కూడా సభ మూలకంగా స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా వారి తరపున విచ్చేసినటువంటి పార్టీ నాయకులందరినీ కూడా పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
DMK bulls అంట, DMK bulls.
పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి సార్. ముందుకొచ్చి వెంకటప్పయ్య గారు ముందు పూజా కార్యక్రమం నిర్వహించి బండెక్కాలి.
ఏం లేదన్నా, ఊరికనే గొడవ ఏం లేదు డ్రా దగ్గర ఊరికనే ఏం లేదు.
రెండు నిమిషాలు నేను స్టార్ట్ చేసి
ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఏక దేవస్థాన కమిటీ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ జతను ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎస్ఎస్ఆర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
గౌరవ పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారిని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సభ మూలకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కృష్ణ కిషోర్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సర్పంచులను మరియు నీరు తీయాలండి. ఆహ్వానించగా
నా ఫైట్ ఏం లేదన్నా.
పూజా కార్యక్రమం నిర్వహించాలి సార్. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి.
అన్న గొడవ ఏం లేదన్నా.
అదేవిధంగా వారి సోదరుడైనటువంటి గౌరవ కృష్ణ కిషోర్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు మరియు జెడ్పీటీసీలు, టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొనాలండి. అందరూ కూడా పాల్గొనాలి. నాయకులు అందరూ కూడా పాల్గొనాలి. ఇవాళ నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి మొత్తం కూడా సహకరించేవారు మార్తాల సుబ్బారెడ్డి గారు, తలపల్లి గ్రామ వాస్తవ్యులు మన యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దూరం ఉండాలి.
చూడండి అన్న.
Okay, thank you sir. పూజా కార్యక్రమం నిర్వహించి బండపైకి ప్రారంభించాలి.
ఐదు బయటికి పంపించండి.
ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు గౌరవ మార్తాల సుబ్బారెడ్డి గారు, తలపల్లి గ్రామ వాస్తవ్యులు.
అవుటర్స్ అందరూ బయట ఈయన అవుటర్స్ ఫస్ట్ పంపించండి.
నాన్న కొద్ది సైడ్ నాన్న. ఉన్ని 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 ఉన్ని
అన్న కొద్దిగా కొద్దిగా తలకైటాను.
అన్న.
యాంకర్ అంత మనిషి అదరగొడుతుంటాడు.
బాగానే వస్తారు, బాగానే వస్తారు. రైతు రైతు సంబరాలు అంటే ఇంకా ఎక్కడైనా సార్. నేను ఎండ పందెం లేకపోతే ఏ పందెం సక్సెస్ కావట్లేదు. రేపేమో రామేశ్వరం ఉంది, ఎల్లుండి పద్నాలుగు రామేశ్వరం ఉంది, పది సంజీవరావుపేట కూడా ఉంది పద్నాలుగు. మొత్తం ఆటోమేటిక్గా మొత్తం చెప్పేస్తాను రేట్ ప్రకారం అన్నీ చెప్పేస్తాను. ఇక్కడే కాదు, ఇక్కడ అడగకూడదు.
అన్న ఓం ప్రసాద్ అన్న, ఏం కాలేదన్నా. ఓ చీటీల దగ్గర కొంచెం ఇష్యూ అన్న, ఏం కాలేదన్నా.
ఓకే అండి, బండిపైకి ప్రారంభించాలి గౌరవనీయులు పెద్దలు. అదేవిధంగా ఈ నెల పద్నాలుగవ తారీఖున శ్రీ శ్రీ నెమలిగొండ రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని పద్నాలుగవ తారీఖున రంగస్వామి గుండం దగ్గర సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు.
ఉమేష్ అన్న.
ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి డెబ్బై వేల రూపాయలు, మూడో బహుమతి యాభై వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు. బహుమతి కానీ ప్రతి జత కూడా ఐదు వేల రూపాయలు కన్సలేషన్. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి కూడా ఏతుల యజమానులు పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని ఈ నెల పద్నాలుగో తారీఖున ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క పోటీలో ప్రారంభిస్తున్నారు గౌరవనీయులు ముఖ్యమంత్రి అశోక్ రెడ్డి గారి చేతులు. ఘనమైన చప్పట్లు, విజయలో కేకలు. ఆహా! ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఏ యొక్క రాజకీయాలకి శాశ్వతం కాకుండా ఏ యొక్క రైతు సంబరాలకు రీచేస్తూ ఈ యొక్క పోటీలు ప్రారంభించినటువంటి గౌరవనీయులు గీతల శాసనసభల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇద్దరు తగ్గుతారు, దూరంగా ఉండాలి. ఆటోస్ మొత్తం బయటికి వెళ్ళాలండి. ఏ విభాగానికి సమయం ఇరవై నిమిషములు.
అన్న లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు మన ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న.
అదేవిధంగా గౌరవ శాసనసభ వారి సోదరులైనటువంటి గౌరవ కృష్ణ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా కృష్ణ కిషోర్ రెడ్డి గారి చేతుల మీదుగా యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారండి. Okay, thank you sir.
ఆదేశం అందరూ బయటకు వెళ్ళిపోవాలి సార్. ఆ గీతను బయటకు పంపి ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం బయటకు పంపించాలి. ఐదు మంది అంటే ఇరవై మంది తోడైతారు. లోపల ఏమీ లేదు. రానా బయటకు రావాలి,
అన్న మూడు వందల కోటన్నా.
లేకపోతే కంట్రోల్ చేయలేరు. ముందుగా తెలియజేస్తున్నాం. శ్రీమన చంద్రమ్మ సేమ్ రూల్స్. లైన్ తీసుకోవాలండి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఉండు ఉండు చెప్తా. ఇది కూర్చో, ఇది కూర్చుంటే ఈ అమ్మ కూర్చో.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రయంతో మర్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రైట్ సైడ్ గిత్త జ్వాల, లెఫ్ట్ సైడ్ గిత్త మగధీర, జ్వాల మగధీర గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి.
దగ్గర
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా
రెండవ వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ కమాన్, కవ్వ బాలయ్య గారు, పత్తూరు రెడీగా ఉండాలని రెండో నెంబర్ వారు. ఈ యొక్క కోర్టు పొడవు మూడు వందలండి. సమయం ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లాకోవలు. క్రమశిక్షణ పాటించాలి.
లైక్ క్వాలిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న.
ఆహా!
అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి అన్న.
మర్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మార్తా చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గా చెత్త ప్రదర్శనిస్తున్నారు.
అన్న గొడవ ఏం లేదన్నా.
టీం సభ్యులు ఏడు మందే ఉండాలి, ఇతరులు ఎవరు పోకూడదు. ఏడు మంది వారే చూసుకోవాలి.
ఫోన్ దిగి
తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. టీం సభ్యులు ఏడు మంది చూసుకోవాలి. చూసుకోవాలన్నా వెంకటేశ్వర రెడ్డి గారు, వాళ్ళు ఏడు మంది చూసుకోవాలి, ఇతరులు ఎవరు పోవద్దు, ఇతరులు ఎవరు కూడా పోవద్దు, వాళ్ళే చూసుకోవాలి. రెండో జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద రెడీగా ఆలస్యం చేయకుండా రావాలండి, వెంటనే రావాలి.
అన్నా
మరి
అన్న కొంచెం అన్న దగ్గర
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ.
నా చూపిస్తానన్నా. అలా పడుకున్నప్పుడు మనం చూపించకూడదన్నా, మన యూట్యూబ్ ఛానల్ పోతుంది అట్లా చూపిస్తే, ఏమనుకోకండి.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
విన్నానా? హాయ్ అన్నా, తిన్నావన్నా?
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్. ఆహా! ఏవో కేక! ఆహాహాహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొట్టమొదటిగా ప్రదర్శనిస్తున్నాయి. ఏవో కేక ఆహా! కేకల విజిల్లేస్తామని జత చివరికి వెళ్ళిపోతామని ప్రతి జతలు కూడా ఎంకరేజ్ చేయాలి. ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి బొర్రా కాశీరావు గారు పదివేల రూపాయలు ముల్లపాడు గ్రామ వాస్తవులు ఏర్పాటు చేశారు.
హాయ్ విన్నీ అన్న,
అదేవిధంగా తోట సుబ్బారాయుడు గారు పదివేల రూపాయలు ముల్లపాడు వారు.
విన్నీ అన్న హాయ్ అన్న. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న.
రెండవ వారు బయలుదేరావాలి. శ్రీ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బోస్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లా కమ్మాయి మద్దిలేటి స్వామి ఆశ్రతో కవ్వ బాలయ్య గారు పత్తూరు వారు. ఆహా! కేకలే విజిల్లేయాలి మరి. ఆహా!
అవునన్నా, పగ్గాలు ఆయన ఆదిలన్న తోలుతున్నాను. పగ్గాలు వచ్చేసి ఆదిలన్న తోలుతున్నారన్న.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా
జాగ్రత్త అండి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి. ఆహా కేక విజులు కేకలేయాలి మరి. ఆహా,
అన్న గొడవ ఏం జరగలేదన్న. చీటీల దగ్గర కొంచెం ఇష్యూ అంత ఏం కాలేదు అక్కడ, గొడవ ఏం లేదన్న.
గత సంవత్సరం వేసిన బండ కాదండి ఇది. గత రెండు సంవత్సరాలు ఏరే బండ పోటీ నిర్వహించి ఈ బండ ఇంకోటండి పోయిన సంవత్సరం కాడికి ఒక మూడు క్వింటాలు బరువు ఉంటుందండి. దాదాపుగా రెండు టన్నుల బరువు. ఈ యొక్క బండ బరువు రెండు టన్నులు, ఇరవై క్వింటాలు.
డోన్ భాష అన్న, thank you అన్న,
బండ బరువు ఇరవై క్వింటాలండి సుమారు. ఆహా కేవో కేక.
thank you ఉన్ని అన్న.
శ్రీ లక్ష్మీ రామసింహస్వామి ఆశ్రత మార్తాల చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నా. తొమ్మిది నిమిష హలో హలో, ఆ సిగ్నల్ పైకెట్టుకోవాలి, సిస్టమ్ కట్ అవుతుంది.
అన్న ఉన్నారన్న, జ్వాలా సైడ్ ఉన్నారన్న.
ఆహా కేవో కేక. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి.
అన్న బ్రేక్ ఉందన్న సోదరన్న. నా డ్రాలిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టానన్నా, అలాగే టైటిల్ కింద కూడా మెన్షన్ చేశానన్నా. డ్రాలిస్ట్ టైటిల్ కింద మెన్షన్ చేశానన్నా.
అన్న విజయ్ కుమార్ అన్న, thank you so much అన్న.
ఆహా! కేవో కేక మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా! రెండవ కారు బయలుదేరావాలి.
అన్న మళ్ళీ మూడు గంటలకు స్టార్ట్ ఉంటుందేమన్నా.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత నాలుగవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో ఉన్నది.
అన్న చేస్తానన్నా, పక్కా చేస్తానన్నా. గురుశ్వరుడు అన్న. అన్న శ్రీనాథ్ అన్న హాయ్ అన్న, బాగున్నావు అన్న?
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
శ్రీనాథ్ అన్న గుర్తుపట్టావన్నా?
కేవో కేక
జబీ అన్న హాయ్ అన్న.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు ఆహా కేక ఆహా!
రామకృష్ణ అన్న thank you అన్న.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
కృష్ణమోహన్ అన్న thank you అన్న. అన్న మొదటి బహుమతి వచ్చేసి లక్ష ఇరవై వేలు అన్న.
ఆహా! ఎన్నో రౌండ్? ఐదవ రౌండ్ అండి.
శ్రీనాథ్ అన్న బాగున్నా అన్న, గుర్తున్నా అన్న?
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి. ఆహా! కేవో కేక ఆహా! అబ్బా!
అన్న విజయ్ కుమార్ అన్న ఏమనుకోకుండా అన్న, అలా చూపించకూడదు అన్న, అలా చూపిస్తే మన యూట్యూబ్ ఛానల్ పోతుంది అన్న, ఏమనుకోకండి. లక్ష్మి లక్ష్మణ thank you అన్న. అన్న ఏమనుకోండి అన్న.
రెండో జత వారు బయలుదేరి ఇక్కడ రావాలని మీరు పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు మల్లికరవ మల్లికరవ మండలం బాపట్ల జిల్లా కమాండ్స్ కౌరవ బాలయ్య గారు పర్చూరు వారు రావాలి మరి. చౌదరి గారు మీ గిత్తలు వెంటనే తీసుకుని రావాలి మరి. ఉండాలి, అటు స్థిరంగా ఉండాలి అన్న. కాళ్ళు కూడా పట్టేస్తుంది, పట్టుకోవాలి.
డ్రాప్ అయ్యారు.
టేప్ తీసుకురావాలండి, టేప్ తీసుకురావాలి. సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. టేప్ తీసుకురావాలి. కమిటీ వారు టేపు టేపు తీసుకురావాలి. అన్న ఉదయం సున్నం వేసే వాళ్ళు టేపును మీ దగ్గర తీసుకురావాలి.
క్రిస్ మేకలన్నా అట్లా తీయకూడదన్నా, మీరు అంటారన్నా ఏమైనా అన్న అట్లా తీయకూడదు. అట్లా తీసి యూట్యూబ్ ఛానల్ పోతుంది, నెక్స్ట్ లైవ్ పెట్టడానికి కూడా ఎక్కడ ఉండదు. ఇంకా ఇక నాకేమన్నా చూపిస్తానన్నా, చూసి యూట్యూబ్ ఛానల్ పోతుంది, మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్ పడతాయన్నా. ఇన్ని సంవత్సరాలు కష్టపడి మళ్ళీ ఛానల్ పోగొట్టుకోవడానికన్నా. క్రిస్ మేకలన్నా అర్థమవుతుందని చెప్తున్నాను మీకు.
ఈ యొక్క కార్యక్రమానికి గూసు తిరుపతయ్య గారు పదివేల రూపాయలు తిరుపతి పల్లెవారు, నందిపేట శ్రీను గారు పదివేల రూపాయలు, అదేవిధంగా బుర్రా కాశీరావు గారు ముల్లపాడు పదివేల రూపాయలు, తోట సుబ్బరాయుడు గారు ముల్లపాడు పదివేల రూపాయలు, బొర్రా ఏగయ్య గారు పదివేల రూపాయలు, పూలపైన చిన్నపాండు గారు పదివేల రూపాయలు, వేమిరెడ్డి జయరామరెడ్డి గారు ఐదు వేల రూపాయలు, శేషగిరిరావు గారు ముల్లపాడు సర్పంచ్ గారు పదివేల రూపాయలు ఏర్పాటు చేశారు.
మహేష్ రెడ్డి అన్న ఓకేనా?
వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మణితేజ్ అన్న thank you అన్న, అర్థం చేసుకున్నందుకు మణితేజ్ అన్న.
క్రిస్ మేకల ఓకేనా? అర్థం చేసుకుంటారని చెప్తున్నాను నేను. అట్లా పడుకున్నప్పుడు మనం ఎవరు నేనే కదన్నా, ఏ యూట్యూబర్ చూపారన్న అట్లా నాకు చూపించాలని ఉంటుంది అన్న అందరికీ. పర మరి అట్లా కాదని మనం చూపించకూడదు.
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద వారికి కేటాయించినటువంటి పది ఇరవై నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి ఏక జత లాగిన దూరము పన్నెండు వందల తొంభై ఏడు అడుగుల పది ఇంచులు. ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకొని మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పీవీఎస్ఆర్ బుల్స్ ఒకే రెండు విచ్చేస్తున్నాయి పోటీకి. ఆ తదుపరి మూడవ వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుల మందిని బోడిగిత్త నల్లమల టైగర్ రెడీగా ఉండాలని మూడో నెంబర్ బోడిగిత్త.